శివాజీ ప్రత్యేకంగా ఆ రోజు హీరోయిన్లకు అది వారు పబ్లిక్ మధ్యకు వచ్చేటప్పుడు కాస్త డీసెంట్గా డ్రెస్సింగ్ చేసుకోమని చెప్పిండు. రెండు బూతు పదాలు కూడా మాట్లాడిండు. ఖచ్చితంగా అది తప్పే. అక్కడితో వదలకుండా అనసూయ టూ, చిన్మయ్ గారు, నాగబాబు దాకా అందరూ చాలా గట్టిగా తగులుకున్నారు. శివాజీ మాటల్ని ఖండించకపోతే ఇక రేపటి నుంచి మనం ఈ దేశంలో కూడా ఆఫ్ఘనిస్తాన్లోని పరిస్థితులు వస్తాయేమో అన్నట్టు విపరీతంగా ఆవేశపడ్డారు. శివాజీ మాటల్ని ఖండించిన చాలామంది బంగ్లాదేశ్లో ఈ మధ్య కాలంలోనే ఒక హిందువుని నడి రోడ్డు మీద మంటలల్లా కాల్చి చంపడాన్ని ఖండించలేదు. శివాజీ ఏం మాట్లాడాడో తెలిసిన తొంభై తొమ్మిది శాతం మందికి దీపు చంద్రసేన్ ఎవరో కూడా తెలియదబ్బా. ఇది మన దిక్కు మాలిన బ్రతుకులు. అసలు శివాజీ మాట్లాడకుంటే పోయేది, ఆయన మాట్లాడి ఊడ బెరికింది కూడా ఏం లేదు అక్కడ. ఆయనకు వ్యక్తిగతంగా కొంత అటెన్షన్ లభించింది. ఆ తర్వాత ఆయనను ఖండించిన వాళ్ళకు ఎవరికి కావాల్సిన ట్రోలింగ్ వాళ్ళకి దొరికింది. మొత్తం మీద ఆడవాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అయితే బాగుపడ్డది లేదు, అట్లని చెప్పి చెడిపోయింది కూడా లేదు. చూపేటోళ్ళు చూపించకుండా ఆపలేదు, చూపనోళ్ళు ఇప్పుకొని తిరుగుతలేరు. మరి ఎందుకు ఇంత రభస, దేనికోసం? ఆ ఒక్క ప్రశ్నకే మనోళ్ళ దగ్గర సమాధానం లేదు.